ఏని మనం ఇక్కడ పేస్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ బి ఏదైతే ఉందో బిని దీని మీద పేస్ట్ చేసిన తర్వాత పైన మనకి ఒక సీరియల్ నెంబర్ కనబడుతుంది. ఆ సీరియల్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని మనం నోట్ చేసుకుంటాము. ఆ సీరియల్ నెంబర్ కింద పీఓ గారు సైన్ చేస్తారు. నెక్స్ట్ అట్లాగే మన పోలింగ్ స్టేషన్లో ఉన్నటువంటి ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దాని మీద వాళ్ళు సైన్ చేస్తారు. ఇప్పటి వరకు కూడా మనం వీవీప్యాట్ అట్లాగే కంట్రోల్ యూనిట్ మాక్ పోల్ తర్వాత సీల్ చేయడం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు పోలింగ్ కూడా అయిపోయిన తర్వాత after close of poll, polling అయిపోయిన తర్వాత EVM VVPAT ఏదైతే ఉందో దాన్ని ఎలా క్లోజ్ చేయాలనే విషయం గురించి ఒకసారి చూద్దాం. దీనికి సంబంధించి కూడా మనకి reference page number sixty five sixty six hand బుక్లో ఇవ్వడం జరిగింది. అది ఒకసారి చూస్తే రెండు కంట్రోల్ యూనిట్లో ఉన్నటువంటి పవర్ స్విచ్ ఏదైతే ఉందో దాన్ని మనం ఆఫ్ చేస్తాము, ఆఫ్లో ఉంచాలి. రెండు వీవీప్యాట్ల వెనకాల మనకి పేపర్ రోల్ నాబ్ ఏదైతే ఉందో దాన్ని లాక్ పొజిషన్లో, లాక్ పొజిషన్లో అంటే ట్రాన్స్పోర్ట్ మోడ్లోకి మారుస్తాం అనమాట. అంటే హారిజాంటల్గా అడ్డంగా మారుస్తాం దాన్ని. నెక్స్ట్ తర్వాత ఇప్పుడు బ్యాలెట్ యూనిట్, కంట్రోల్ యూనిట్, వీవీప్యాట్ని డిస్కనెక్ట్ చేయాలి. అసెంబ్లీకి పార్లమెంట్కి మనం ఆల్రెడీ కనెక్ట్ చేసి ఉంచాము, పోలింగ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు వాటిని డిస్కనెక్ట్ చేసి రెండు వీవీప్యాట్ల వెనకాల మనకి పవర్ ప్యాక్, పవర్ ప్యాక్ అంటే బ్యాటరీ ఉంటుంది. ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళందరి సమక్షంలో అసెంబ్లీకి పార్లమెంట్కి ఇచ్చినటువంటి వీవీప్యాట్లో ఉన్నటువంటి పవర్ ప్యాక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసి వాటి కేటాయించినటువంటి కవర్స్లో పెడతాం మనం. నెక్స్ట్ అట్లాగే పార్లమెంటు అసెంబ్లీ యూనిట్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి కేసెస్ మనకి బాక్సెస్ ఇస్తారు. ఆ బాక్సెస్లో పెట్టి ఆల్రెడీ మనం ఫిల్ చేసినటువంటి అడ్రస్ ట్యాగుల్లో మన పిఎస్కి సంబంధించినటువంటి నెంబరు, పేరు ఇవన్నీ ఆల్రెడీ మనం రాస్తాము. ఆ ట్యాగ్ పైన వివరాలు రాసి ఉంచుకుంటాము. ఆ రాసినవి ఏవైతే ఉన్నాయో ఆ వివరాలు రాసినవి దారంతో కట్టి ప్రిసైడింగ్ ఆఫీసర్ గారు ఎవరైతే ఉన్నారో వారు దాని మీద సీల్ వేయాలి. ఎప్పుడు అంటే బ్యాలెట్ యూనిట్, కంట్రోల్ యూనిట్లు ఏవైతే ఉన్నాయో వాటిని వాటికి కేటాయించినటువంటి కేసెస్ ఉంటాయి. ఆ కేసెస్లో పెట్టిన తర్వాత అడ్రస్ ట్యాగ్ ఏదైతే ఉందో అడ్రస్ ట్యాగ్ రాసి అప్పుడు ప్రిసైడింగ్ ఆఫీసర్ గారు ఆయన యొక్క సీల్ వేస్తారు. వేసిన తర్వాత ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొంతమంది సీల్ తెచ్చుకుంటారు. ఆ ఏజెంట్లు కూడా వాళ్ళని వాళ్ళ సీల్ వేయమనాలి. నెక్స్ట్ తర్వాత ఇప్పుడు ఏజెంట్లకు మనం ఫామ్ సెవెంటీన్ సి ఏవైతే ఉందో అంటే నెంబర్ ఆఫ్ వర్డ్స్ రికార్డెడ్ దానికి సంబంధించినటువంటి కాపీలు అందించినట్టు declaration at the end of the poll part త్రీని పూరించి వారి చేత సంతకాలు తీసుకోవాలి. అలాగే ఈవీఎంలపై కూడా సీల్ వేసిన ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈవీఎంలు కొంతమంది ఏజెంట్లు సీల్ వేస్తారు, వారి వివరాలు తెలిపేటటువంటి డిక్లరేషన్ ఏదైతే ఉందో after the sealing of voting machine part four ఉంటుంది. దాంట్లో ఆ డిక్లరేషన్లో పూరించి వారి చేత సంతకాలు చేయించుకోవాలి. ఈ విధంగా ఆఫ్టర్ the pole అయిపోయిన తర్వాత మనము EVM అట్లాగే బ్యాలెట్ యూనిట్లు ఏవైతే ఉన్నాయో వాటిని సీల్ చేయాలి. ఇప్పుడు ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత సంతకాలు చేయించాల్సినటువంటి ఫామ్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా ఒకసారి చూద్దాం. ఒకసారి ఏజెంట్ల చేత మనం తీసుకోవాల్సినటువంటి సిగ్నేచర్ సిగ్నేచర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూస్తే సీల్స్, ట్యాగ్స్, కొన్ని ఫామ్స్ మీద మనం సిగ్నేచర్ తీసుకోవాలి. దాంట్లో వచ్చేసరికి డివైజ్ వచ్చేసరికి డివైజ్ల మీద కంట్రోల్ యూనిట్ వచ్చేసరికి స్పెషల్ ట్యాగ్ ఏదైతే ఉందో స్పెషల్ ట్యాగ్ బ్యాక్ సైడ్ ఏజెంట్ల చేత మనం సైన్ తీసుకుంటాము. అట్లాగే కంట్రోల్ యూనిట్కి సంబంధించినటువంటి గ్రీన్ పేపర్ సీల్ ఏదైతే ఉందో ఆ గ్రీన్ పేపర్ సీల్ మీద పిఓ గారు సైన్ చేసిన తర్వాత పై భాగంలో విజిబుల్ కంటికి కనిపించేలాగా ఏజెంట్ల సంతకం తీసుకుంటాము. నెక్స్ట్ కంట్రోల్ యూనిట్కి ఉన్నటువంటి అడ్రస్ ట్యాగ్ ఏదైతే ఉందో ఆ అడ్రస్ ట్యాగ్ యొక్క బ్యాక్ సైడ్ కూడా ఏజెంట్ల యొక్క సంతకాలు తీసుకోవాలి. నెక్స్ట్ వీవీప్యాట్ వచ్చేసరికి వీవీప్యాట్పై అడ్రస్ ట్యాగ్ ఉంటుంది. ఆ అడ్రస్ ట్యాగ్ బ్యాక్ సైడు ఏజెంట్ల యొక్క సంతకాలు తీసుకుంటాము. Mock poll V V PAT slips on black cover. Mock poll slips ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొని బ్లాక్ కవర్లో పెడతాం మనం. పెట్టిన తర్వాత దానికి పింక్ పేపర్ సీల్ వేస్తాము. ఆ పింక్ పేపర్ సీల్ ఏదైతే ఉందో దాని పై భాగంలో ఏజెంట్ల యొక్క సంతకాలు తీసుకుంటాము. ఇవన్నీ ఇప్పటివరకు కూడా మన డివైజెస్ స్లిప్స్కి సంబంధించి. ఇక ఫామ్స్కి సంబంధించి చూస్తే presiding officers report part one వచ్చేసరికి మాక్ పోల్ సర్టిఫికేట్ తయారు చేసినప్పుడు ఏజెంట్ల యొక్క అందరి సంతకాలు తీసుకోవాలి. నెక్స్ట్ పిఓ గారి రిపోర్ట్ పార్ట్ టూలో పవర్ ప్యాక్ రీప్లేస్మెంట్, సీయూకి సంబంధించినటువంటి బ్యాటరీ ఏమైనా రీప్లేస్ చేస్తే చేస్తే మాత్రమే మనం ఏజెంట్ల యొక్క సంతకాలు తీసుకుంటాము, లేకపోతే తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. నెక్స్ట్ పార్ట్ త్రీ వచ్చేసరికి presiding officers close button press చేసినప్పుడు అంటే కంప్లీషన్ ఆఫ్ పోల్ ఏదైతే ఉందో అది ఏజెంట్ల సమక్షంలో పోల్ క్లోజ్ చేయబడింది అని చెప్పేసి తెలియజేస్తూ ఏజెంట్ల యొక్క అందరి సంతకాలు తీసుకుంటాము. నెక్స్ట్ పిఓ గారి రిపోర్ట్ పార్ట్ ఫోర్లో EVM VVPAT ఏదైనా రీప్లేస్ చేసినప్పుడు మాక్ పోల్ సందర్భంలో ఏమైనా చేయాల్సి వచ్చినప్పుడు అది చేస్తే మాత్రమే అప్పుడు వాళ్ళ సంతకాలు తీసుకుంటాము, లేకపోతే అవసరం లేదు. నెక్స్ట్ పార్ట్ ఫైవ్ వచ్చేసరికి ఇందాడేమో మాక్ పోల్ సందర్భంలో రీప్లేస్ చేస్తేనేమో సంతకాలు తీసుకోవాలి. ఇప్పుడు అట్లాగే యాక్చువల్ యాక్చువల్ పోల్ అసలైనటువంటి పోలింగ్ జరిగేటప్పుడు EVM కానీ వీవీప్యాట్ కానీ ఏదైనా రీప్లేస్మెంట్ చేయాల్సి వస్తే చేసిన సందర్భంలో మాత్రమే మళ్ళీ పోలింగ్ ఏజెంట్ చేత మళ్ళీ సిగ్నేచర్ తీసుకుంటాము. నెక్స్ట్ ఇక పిఓ గారి యొక్క డిక్లరేషన్కి వచ్చేసరికి దానిలో part one before commencement of poll, poll ఏదైతే ఉందో అది స్టార్ట్ అవడానికి ముందు అందరు ఏజెంట్ల చేత సంతకం తీసుకుంటాము. Next declaration by the presiding officer part two at the time of subsequent voting machines, అదనంగా మళ్ళీ EVMs ఏమైనా మొరాయిస్తే మనం ఉపయోగించాల్సి వస్తే ఈ ఫ్యూజ్ ఏమైనా ఉపయోగిస్తే అప్పుడు మాత్రమే మనం ఇక్కడ పార్ట్ టూలో సైన్లు తీసుకోవాలి. Next at the end of the poll, poll close అయిపోయింది అని చెప్పేసి తెలియజేసి ఆ సందర్భంలో పిఓ గారు ఇచ్చే డిక్లరేషన్ని అక్కడ పార్ట్ త్రీలో ఏజెంట్ల యొక్క సంతకాలు తీసుకోవాలి. తర్వాత పార్ట్ ఫోర్ వచ్చేసరికి after the sealing of the voting machine, అందరూ ఏజెంట్ల యొక్క సమక్షంలో ఈవీఎంస్ ఏవైతే ఉన్నాయో వాటికి సీల్ చేయబడింది అని ఏజెంట్ల యొక్క సంతకాలు తీసుకుంటాము. Next seventeen C number of votes recorded, account of votes recorded. Seventeen సికి సంబంధించి అందరి ఏజెంట్లకి కూడా ఒక్కొక్క కాపీ, అసెంబ్లీకి అసెంబ్లీ, పార్లమెంట్కి పార్లమెంట్కి సంబంధించిన కాపీ ఇచ్చాము అని వాళ్ళని వాళ్ళ వాళ్ళ యాక్సెప్టెన్స్ తెలియజేస్తూ సిగ్నేచర్ తీసుకుంటాము. అట్లాగే పోలింగ్ ఏజెంట్స్ యొక్క మూవ్మెంట్ షీట్ ఉంటుంది. పోలింగ్ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి రిలీవర్ వచ్చి వెళ్ళేటప్పుడు, అట్లాగే వీళ్ళకి సంబంధించి కూడా వాళ్ళు మార్నింగ్ పిఎస్లోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు, ఎంటర్ అయినప్పుడు ఆ సమయము వాళ్ళ సిగ్నేచరు, పిఎస్ నుంచి మనకు వెళ్ళిపోయేటప్పుడు మూవ్మెంట్ రిజిస్టర్లో మళ్ళీ వారి యొక్క ఎగ్జిట్ టైము సిగ్నేచర్ తీసుకుంటాము. ఇవన్నీ ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ పదహారు ఏవైతే ఉన్నాయో ఈ పదహారు మీద కూడా ఏజెంట్ల యొక్క సంతకాలు తీసుకోవాలి. వీటిల్లో మనం కొన్ని ఇఫ్ మార్చినప్పుడు, ఉపయోగించినప్పుడు అని మనం చెప్పుకున్నాం. ఆ సందర్భాల్లో మాత్రమే వారి యొక్క సంతకాలు అక్కడ తీసుకోవాలి. లేకపోతే అక్కడ రిపోర్ట్ నిల్ రాసి పీఓ గారు వారి యొక్క సైన్ చేసి ఆ డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ ఫామ్స్ ఏవైతే ఉన్నాయో వీటి మీద ఖచ్చితంగా మనం ఏజెంట్ల యొక్క సంతకాలు తీసుకోవాలి.